Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ నోరూరించే అద్రిపోయే ఆంధ్ర గోంగూర రొయ్యల నిల్వ పచ్చడి. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటూ ఉంటే అద్భుతం అంతే. చాలా ఈజీగా సింపుల్గా అరగంటలో తయారైపోతుంది. 2-3 నెలల పాటు నిల్వ ఉంటుంది. నాన్ వెజ్ని బాగా ఇష్టపడే వాళ్ళు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇలా వేసుకొని తినేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ముందుగా అయితే మనం బాణలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను తీసుకుందాము. ఇందులోకి 1 టీ స్పూన్ అంత ఆవాలు, 1 టీ స్పూన్ అంత జీలకర్ర, అర టీ స్పూన్ అంత మిరియాలు, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక లవంగం, ఒక యాలక నేను తీసుకుంటున్నాను. ఘాటును అడ్జస్ట్ చేసుకొని మీరు కావాలంటే కొంచెం ఎక్కువగా అయినా కూడా వేసుకోవచ్చు. కాస్త రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు, చిటపట్లాడేంత వరకు మనము రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. పక్కన ఉంచేసుకుందాం. ఇదే బాణల్లోకి పావు కప్పు వరకు నూనెను వేసుకుని నూనెను వేడి చేయాలి. ఓ పెద్ద కట్ట గోంగూరను తీసుకొని ఆకులు సపరేట్ చేసి బాగా వాష్ చేసుకొని నీళ్ళని వడగట్టేసుకొని ఆ తర్వాత ఈ వేడి వేడి ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో అటు ఇటు కలిపేసుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా చాలా చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. గోంగూర మనకి ఉడకడానికి ఎక్కువ టైం పట్టదనమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు ఒక పప్పు గుత్తిని తీసుకొని ఇలాగే మనము మ్యాష్ చేసుకొని తీసుకోవాలి. మిక్సీలో వేసినట్లయితే మరీ పేస్ట్ లాగా అయిపోతుంది, అంత బాగుండదు. ఇలా మెదిపేసుకొని తీసుకుంటే సరిపోతుంది. దీన్ని తీసి పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు బాణల్లోకి 1 కప్పు వరకు ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ని కాస్త వేడి చేయాలి. అరకిలో వరకు ఉడికించి ఉంచుకున్న రొయ్యలు తీసుకోవాలి. నేను ఆల్రెడీ రొయ్యల్ని ఉడికించి ఉంచుకున్నాను. శుభ్రపరిచిన రొయ్యల్లోకి కాస్త పసుపు, కాస్త ఉప్పు వేసి ఎటువంటి నీళ్ళని యాడ్ చేయకుండా దగ్గరగా అయ్యేంత వరకు ఆవిగించుకొని తీసుకుంటే ఇలా రెడీ అవుతాయన్నమాట. వీటిని ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. రొయ్యలు అనేవి మనకి 50% అంటే కాస్త రంగు మారి చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్. ఈ స్టేజ్లో మనము 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫుల్గా యాడ్ చేశాను. అలాగే 2 రెమ్మల కరివేపాకు, 2 ఎండుమిర్చిలను తుంచుకొని ఇక్కడ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనకి రొయ్యలు అనేవి మంచి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు, అలాగే మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కరకరలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త వేగిన తర్వాత ఓ 20 వెల్లుల్లి రెబ్బల్ని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎన్నైనా వేసుకోవచ్చు, ఆప్షనల్ అనమాట. మరొకసారి బాగా ఫ్రై చేసుకుని తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఆయిల్ బబుల్స్ అయితే తగ్గింది అండ్ మనకి రొయ్యలు కూడా చాలా బాగా కుక్ అయిపోయాయి. సో ఈ స్టేజ్లో మనము కుక్ చేసుకుని మెదుపుకున్న గోంగూర ఉంది కదా, అది ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఓసారి బాగా కలిపేసుకొని తీసుకోవాలి. తరువాత స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసి ఈ బాణల్ని మనము పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఈ స్టేజ్లో మనకి ఆయిల్ కాస్త ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ మసాలాలన్నీ వేసి మిక్స్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా సరిపోతుంది. రుచిని అడ్జస్ట్ చేసుకుంటూ పావు కప్పు వరకు కారపొడిని యాడ్ చేశాను. అలాగే ఇందాక వేయించిన మసాలాల్ని పొడి చేసుకొని ఆ పొడిని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఓ టీ స్పూన్ అంత ఉప్పును కూడా వేసుకొని కలిపేసుకోవాలి. సో ఈ ఆయిల్ వేడికే ఈ కారం అనేది కుక్ అయిపోతుందన్నమాట.
రొయ్యల్లోనూ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనూ ఉప్పు ఉంది కాబట్టి ఉప్పును మనము చూసుకొని అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకొని ఆ తర్వాత ఒకసారి టేస్ట్ చేసుకొని కావాలనుకుంటే ఉప్పు కారాన్ని వేసేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకొని కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన పికిల్లోకి ఒక నిమ్మకాయ రసాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. కావాలనుకుంటే మీరు చింతపండు గుజ్జునైనా కూడా ఉడికించుకొని యాడ్ చేసుకోవచ్చు. ఓసారి బాగా కలిపేసుకొని తీసుకుంటే ఎంతో ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర స్పెషల్ అయిన రొయ్యల గోంగూర రెడీ అయిపోతుంది. ఎంత సింపుల్గా చేసేసామో కదా, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. కూరలన్నీ పక్కన పెట్టి దీంతోనే లాయించేస్తారు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. Thanks for watching. Like చేయడం మర్చిపోకండి.